దానికి సహకరించిన ఏసీపీ సీఎల్ వెంటనే, దానికి సహకరించిన ఏసీపీ సీఎల్ వెంటనే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want justice. We want justice. We want justice. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ, జోహార్ తెలంగాణ. మన వీరులకు చెల్లించాలి పెండింగ్ లో ఉన్న హోంగార్డ్ జీతాలు, చెల్లించాలి, పెండింగ్ లో ఉన్న హోంగార్డ్ జీతాలు చెల్లించాలి, పెండింగ్ లో ఉన్న హోంగార్డ్ జీతాలు. సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పాలన, సిగ్గు సిగ్గు కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ హటో తెలంగాణ బచావ్, కాంగ్రెస్
కాంగ్రెస్ को हटा दो। హోంగార్డుల జీతాలు వెంటనే, హోంగార్డుల జీతాలు.
We want justice. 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 We want justice.
వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన,
వద్దురా నాయనా
కాంగ్రెస్ పాలన.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
కాంగ్రెస్ గుండాలను వెంటనే, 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 కాంగ్రెస్ గుండాలను వెంటనే. హోంగార్డుల జీతాలు, హోంగార్డుల జీతాలు, హోంగార్డుల జీతాలు. పన్నెండో తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? పన్నెండో తారీఖు వచ్చిన హోంగార్డులకు జీతాలు ఇయ్యరా? జై తెలంగాణ.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కాంగ్రెస్ గుండాలు వెంటనే. We want, we want.
ఒక నిమిషం మీడియా మిత్రులు
You know who is the Home Minister of the state?
Telangana రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం కూడా పనిచేసినప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసినప్పుడు కూడా ప్రజల సహకారం ఉండే, police సహకారం ఉండే.
Our demand take action culprits to kill.
కానీ ఈరోజు పది సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు శాంతి భద్రతలు బాగుండే,
Our demand of uh, attempt to
ప్రపంచం దేశం అంతా కూడా తెలంగాణ వైపు పెట్టుబడి పెట్టాలన్న ఆలోచనతోటి
disturbing the peace,
ప్రపంచ స్థాయి సంస్థలను ఈరోజు తెలంగాణ రాష్ట్రం రావడం జరిగింది. పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకుని అమెజాన్ లాంటి కంపెనీలు వచ్చినాయి.
and uh, we want inquiry to be done.
శాంతి భద్రతలు బేస్గా అన్నారు.
This is not the first incident.
ఇక్కడ చిన్న చీమ చిట్కా చిన్న లాండ్ ఆర్డర్ బాగుంటుందని చెప్పి భరోసా వచ్చింది.
People have booked false cases against B R S B R S ex-ministers.
కానీ ఈరోజు Congress పరిపాలన వచ్చింది. ఏం జరిగింది?
And again, this has
హత్యాయత్నం, ఒక ఎమ్మెల్యే మీద హత్యాయత్నం చేసిన గుండా గాంధీని మాత్రము సపర్వాతులు అక్కడ వాళ్ళకు ఛాయలు పాకున్నది.
not stopped. Most of the uh, as well as B R S M L As, they were in the
న్యాయం కోసం వచ్చినాం, న్యాయం చేయమని వచ్చినాం. ఎక్కడో సీఎం ముట్టడి చేయలే, న్యాయం జరుగుతున్న ఆశతోటికి వస్తే మమ్మల్ని మాత్రం అరెస్ట్ చేయాలని చెప్పి వ్యాన్ తీసుకొచ్చింది. అంటే ఈ రోజు హత్యాయత్నం చేసే వారికి పెద్దపీట వేసే పరిస్థితి వచ్చింది.
It is a clear violation
ఏమైతుంది?
And the Honorable has given very directions on this.
ఈరోజు గుండా గాంధీ ఒక ఎమ్మెల్యే మీద హత్య ప్రయత్నం చేస్తుంటే, ఒక ఒక గుండా Gandhi MLA ఒక MLA మీద హత్యాయత్నం చేస్తుంటే, రాచ మర్యాద చేస్తుంటే సభ్య సమాజం తలదించుకునే పరిస్థితి.
Kaushik Reddy and Mister Harish Rao and all these ex-ministers, they went to all constitutionally, which is right expression.
మేమందరం ఒక శాసనసభ్యులం, దేనికోసం వచ్చినాం? ఈ రోజు హైదరాబాద్ ఇమేజ్ దెబ్బతినకూడదు, Telangana image దెబ్బకూడదు, శాంతి భద్రతలు కాపాడండి అని మేము వస్తే ఈ రోజు కాపాడమని చెప్పి గుండాల మీద three not seven case పెట్టమని చెప్తే అక్కడ రాచమర్యాలు, మాకు పోలీసు police దెబ్బలు.
Airing their views. Gandhi is Kaushik Reddy B R S party and then
ఇదా తెలంగాణ రాష్ట్రం కోరుకున్నది?
then
ఎందుకైనా తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చుకున్నది? ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా పేరుగాంచిన తెలంగాణలో అబాస్ పాలయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు.
then why
అందుకే మేము మీడియా ద్వారా చెప్తున్నాం, సభ్య సమాజానికి చెప్తున్నాం, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇది కోరుకోలే.
When Gandhi
తెలంగాణ. అందుకే ఈ రోజు మా హరీష్ రావు గారు చెప్పినట్టు, మా చేత చెప్పినట్టు అందరం ఢిల్లీకి వెళ్తాం. ఈ రోజు కాంగ్రెస్ పరిపాలన బెంగళూరు కర్ణాటకలో ఉంటే పరిస్థితి ఎట్లుండే, ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ పరిపాలించినా ఇదే జరుగుతుందని చెప్పేసి ఈ రోజు దేశ ప్రజలకు ఎదురుగా త్వరలోనే ఢిల్లీకి వెళ్తాం, న్యాయస్థానాన్ని కోరుతాం, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతాం. అవసరం ఉంటే రాహుల్ గాంధీ ఇంటి దూరంగా ఈరోజు తెలంగాణ మీ పరిపాలన జరుగుతుంది, యాక్షన్ తీసుకోమని చెప్పేందుకు కూడా వెనకాడం. కాబట్టి ఇప్పటికైనా పోలీసు వ్యవస్థ దయచేసి ఎంతో మంది హానెస్ట్ ఆఫీసర్ ఉన్నారు, సైబరాబాద్ సీపీలో హానెస్ట్ ఆఫీసర్, మరి మీరందరూ ఈ రోజు ఎలాంటి ప్రజలు లొంగకుండా మీరు చట్ట కుక్కుసుడుగా పోయే వ్యక్తులు కాబట్టి ఇమీడియట్ గా త్రీ not seven ను గాంధీ మీద బుక్ చేసుకుని రోజు ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని చెప్పేసి మీడియా ద్వారా అందరూ కోరుతున్నాం.
జై తెలంగాణ.
ఒక్కసారి మా మీడియా సోదరులంగా మా మీడియా సోదరులంగా ఒక్కసారి చూడండి, ఒక పోలీసు వ్యవస్థ లాఠీలు తెలంగాణ రాష్ట్రం రాకముందు ఆ లాఠీని తప్పినాము, ఆ వ్యాన్ చూసినాము, మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు చూసినాం. కాబట్టి
ఈ
ఈ పోలీసు
లాఠీలకు తూటాలకు భయపడము భయపడము.
ఒకవేళ ఇదే పోలీసులు ఇదే వ్యాను కౌశిక్ రెడ్డి ఇంటి ముందు పెడితే దాడి జరుగునా? దాడి జరుగునా? ఎమ్మెల్యేలు గాంధీ ఇంటి ముందర పెట్టిన దాడి జరుగునా? ఈరోజు మమ్మల్ని మమ్మల్ని అరెస్ట్ చేసేందుకు ఇంతమంది పోలీసులు
ఇగో ఈ రోజు కౌశిక్ రెడ్డి గారి మీద హత్యా ప్రయత్నం చేసినటువంటి గాంధీ గారు కాంగ్రెస్ గుండాలు ఇవాళ నార్సింగి పోలీస్ స్టేషన్ లో ఇగో రాచ మర్యాదలు పొందుతున్నారు.
బిస్కెట్లు, బిర్యానీలు,
చాయ్లు, బిస్కెట్లు, బిర్యానీలు వాళ్ళకి అందుతున్నాయి.
సమోసాలు,
వాళ్ళు ఎట్లా రాచ మర్యాదలు పొందుతున్నారో చూడండి, వీడియోలో ఉన్నది.
మాకు లాఠీ
మాకేమో
సమోసాలు, ఛాయలు, బిర్యానీలు, రాచమర్యాదలు.
దెబ్బలు తిన్న మా కౌశిక్ రెడ్డి గారేమో ఇగో లా దెబ్బలు తిన్న మా కౌశిక్ రెడ్డి గారు దాడి ఎవరి మీద జరిగిందో ఆ కౌశిక్ రెడ్డి గారేమో ఇక్కడ సిపి ఆఫీస్ మెట్ల మీద కూర్చుంటే దాడి చేసిన వారు నార్సింగి పోలీస్ స్టేషన్ లో కుర్చీల్లో కూర్చుని రాస మర్యాదలు పొందుతా ఉన్నారు.
లాఠీ
సిగ్గు సిగ్గు.
ఇవాళ దాడి చేసిన వారికేమో రాస మర్యాదలు నార్సింగి పోలీస్ స్టేషన్ లో, దాడి చేపట్ట వారం మేము మమ్మల్ని ఇగో వ్యాన్లు పెట్టి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడ దయచేసి మీడియా మిత్రులారా అగో వ్యాన్ చూపియండి. ఆ వ్యాన్లలో పోలీసులు జమ అవుతున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేస్తారట. మేము అడుగుతున్నాం, న్యాయం అడుగుతున్నాం. మేమేమి గొడవకు రాలేదు, మేము ఎక్కడ కూడా గొడవ చేయట్లేదు. మేము న్యాయం అడుగుతున్నాం, ధర్మాన్ని కాపాడమని అడుగుతున్నాం. ఎవరైతే దాడి చేసినారో వాళ్ళ మీద హత్యా ప్రయత్నం కేసు పెట్టి ఆ ఎఫ్ఐఆర్ కాపీ మాకు అందజేయండి అని మేము న్యాయం కోరుతా ఉన్నాం.
ఎవరైతే పోలీసులు ఈ దాడికి సహకరించినారో వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోండి అని కోరుతా ఉన్నాం. న్యాయం అడగటానికి వచ్చిన మమ్మల్ని ఇంకా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాడి చేసిన వారిని నార్సింగి పోలీస్ స్టేషన్ లో బిర్యానీలు, ఛాయ్లు, బిస్కెట్లు ఇచ్చి, వాళ్ళ రాచమర్యాదలు, సమోసాలు ఇచ్చి, రాచమర్యాదలు టీవీ చూసుకుంటూ రాచమర్యాదలు చేస్తా ఉన్నారు. దయచేసి మీ మీడియా మిత్రుల ద్వారా ఈ తెలంగాణ సమాజం ఇది గ్రహించాలని కోరుతా ఉన్నాను. సభ్య సమాజం, బుద్ధిజీవులు, మేధావులు ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క నియంత పోకడిని, ఈ అప్రసామ అప్రసామాజిక చర్యల్ని, ఈ దాడిని ఖండించాలని చెప్పి నేను ప్రతి ఒక్క తెలంగాణ మేధావిని, బుద్ధిజీవుల్ని, సంఘ సభ్య సమాజాన్ని నేను కోరుతా ఉన్నాను.